చాలా బాగుంది లొకేషన్.
ఏం ఏం చాలా
<laughs> రామ్ లాక్స్
Ram start.
చెప్పు చెప్పు.
Ram vlog, like, share, subscribe.
Thank you. Ticket gate number ఫోర్లో తీసుకోవాలా? ఇంకా ఇంకా కొంచెం కొంచెం వర్క్ ఉంది పెండింగ్, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం అన్నమాట. సో చాలా అంటే చాలా నీట్నెస్ ఉంది temple. చిన్న అసలు డస్ట్ కూడా లేదు తెలుసా, చాలా నీట్గా ఉంది. చాలా బాగా నచ్చింది temple.
ఒక్క ticket two fifty rupees.
Two fifty rupees ఒక టికెట్.
Two fifty,
and చిన్నపిల్లలకి one fifty, చిన్నపిల్లలకి వన్ ఫిఫ్టీ, అడల్ట్స్కి one one fifty, two fifty two fifty sorry.
one fifty, two fifty.
గుడి లోపల ఎంట్రీ ఇదే. అండ్ మొబైల్స్ not allowed అంట. సో చాలా రిక్వెస్ట్ చేశాను, సో తీద్దామని, కానీ అలో లేదంట. సో చూద్దాం, గుడి లోపలికి వెళ్ళేసి వస్తాం. కానీ నైట్ చాలా బాగుంటుంది అంట వ్యూ, నైట్ చూపిస్తాం మీకు.
మీరు మీ గమ్యానికి క్షేమంగా చేరుకో. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ के गेट नंबर सेवन के सामने कैब की
ఇటు ఇటు ఇటురా. అదే కాదమ్మా, temple ఎలా ఉంది?
చాలా బాగుంది temple.
सुविधा स्थापित की गई है।
అందరూ వచ్చి విజిట్ చేయండి.
सभी भक्तजन जय Sriman Narayana. Important announcement for devotees. Your service at the Statue of Equality a.
మా temple ఎలా అనిపించింది?
చాలా బాగుంది,
తప్పకుండా విజిట్ చేయాలి అందరు కలిసి.
తప్పకుండా విజిట్ చేయాలి.
ఎందుకు అట్లా తిరుగుతున్నాం? సో అంటే ఈవినింగ్ వస్తేనే బాగుంటుంది కదా.
ఈవినింగ్ చాలా బాగుంటుంది, హారతి కూడా ఉంటుంది.
అవును. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అంటే ఫస్ట్ టైం కదా, నాకు చాలా బాగా నచ్చింది temple.
అవును.